ఓవైపు భూగర్భ జలాలు అడుగంటడం, మరోవైపు వర్షాలు కురవకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ తరుణంలో కొందరు రైతులు సాగుకు దూరమవుతుంటే మరికొందరు రైతులు తక్కువ నీటితో పండే ఆరుతడి పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. కొద్దిపాటి నీటి వసతి కలిగిన నిజామాబాద్ జిల్లా రైతులు మొక్కజొన్నను సాగు చేస్తూ లాభాలు గడిస్తున్నారు.
నిజామాబాద్ జిల్లా మెండోరా మండలం బుస్సాపూర్ గ్రామ రైతులు మొక్కజొన్న సాగువైపు మొగ్గు చూపుతున్నారు. తొలకరి కంటే ముందుగానే పొలాలను సిద్ధం చేసుకుని ఆరు వందల ఎకరాల పైచిలుకు విస్తీర్ణంలో మొక్కజొన్న విత్తనాలను విత్తుకున్నారు. మొక్కజొన్నను ధాన్యం కోసం కాకుండా పచ్చికంకుల కోసం సాగు చేస్తున్నారు. సీజన్ ఆరంభం నుంచి చిదురుమదురు వర్షాలు కురుస్తుండటంతో మొలకెత్తిన మక్కలు గింజపోసుకునే దశకు చేరుకున్నాయి. ఈ పంటకు పెద్దగా పురుగుమందులు, ఎరువులు, కలుపుతీత వంటి ఇబ్బందులు లేకుండా ఎనభై రోజుల్లోనే పంట చేతికందడంతో వీరికి సాగు అనుకూలంగా ఉందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పచ్చి పుట్టలు ఇష్టపడని వారంటూ ఎవరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరు కూడా కాల్చుకొని ఉడకబెట్టుకొని తినడానికి చాలా ఇష్టపడతారు. ఈ పచ్చి పుట్ట అనేది ఎనభై రోజులకే వస్తుంది. దీన్ని మేము మక్కలు చేయాలంటే నూట పది రోజులు పడుతుంది. మక్కలన్నీ ఆరబెట్టాలంటే వర్షం వస్తుంది అని ఒక భయం ఉంటుండే. ఈ పచ్చి పుట్ట ఇచ్చినప్పుడు అటువంటి ఏమి ఉండయి, రైతుకు కూడా దిగుబడి వస్తుంది.
పచ్చిబుట్ట మే ఫస్ట్కు వేసి ఒక ఎయిటీ డేస్లో పచ్చిబుట్ట క్రాప్ వచ్చేస్తున్నది. ఇదే మనం మక్కలు చేయాలనుకుంటే వంద పది రోజులు పడుతున్నది. దానివల్ల మాకు ఒక ముప్పై రోజుల ముందే మనకు వాటర్ సేవ్ అవుతున్నది, ప్లస్ మాకు శ్రమ కూడా తగ్గుతున్నది. దానివల్ల పచ్చిబుట్టతో కొద్దిగా లాభదాయకంగా ఉంది. మన పల్లికాయ కూడా తొందరగా పంట వచ్చుడికి కూలీల కొరత కూడా కొంచెం తక్కువ అవుతున్నది.
పచ్చిబుట్టకు ఎక్కువ రేటు ఉండట్లా గిట్టుబాటు అవుట్లా మేము పచ్చిబుట్టను అమ్ముకుంటున్నాము. నెల రోజుల ముందే పంట ఖాళీ అవుతుంది కాబట్టి అందులోని సొప్పను పచ్చి రొట్టగా కూడా మాకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ పల్లికాయ విత్తుతాం కాబట్టి దానికి అధిక దిగుబడి వస్తున్నది. పచ్చిబుట్ట అమ్ముకుంటున్నాము.
కొద్దిపాటి నీటి వసతి కలిగిన వారు ఆరుతడి పంటలతో పాటు పాడి పశువులను పెంచుతూ జీవనం సాగిస్తున్నారు. కానీ సకాలంలో వర్షాలు పడక వరిగడ్డి కొరత తీవ్రంగా ఉంది. ఈ తరుణంలో మొక్కజొన్న పంట లాభదాయకంగా మారింది. పచ్చికంకులే కాక గ్రాసం అమ్మకం ద్వారా మొక్కజొన్న నుంచి ఆదాయం సమకూరుతోంది. స్థానికంగానే మార్కెట్ వసతి ఉండడంతో ఆదిలాబాద్, హైదరాబాద్ నుంచి వ్యాపారులు వచ్చి పచ్చికంకులను కొనుగోలు చేస్తున్నారని రైతులు చెబుతున్నారు. ఇలా రెండున్నర మాసాల్లోనే ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు మిగులుతోందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కోతలైన అనంతరం రోటావేటర్లతో భూమిలో కలియదున్నేసి వేరుశనగ, జొన్న వంటి పంటను సాగు చేస్తున్నారు. దీంతో అటు పశుగ్రాసం కొరత తీరడంతో పాటు ఇటు భూమిలో సేంద్రియ కర్బనం పెరుగుతుందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
పచ్చిబుట్ట కోసం మే మొదటి వారంలో ఈ మక్కను విత్తుతున్నాము. బిందు సేద్యం పద్ధతిలో అతి తక్కువ నీటితో ఈ మక్కను విత్తగలుగుతున్నాము. పచ్చి బుట్టగా విక్రయించడం వల్ల మాకు అతి తక్కువ కాలంలో పంట వస్తుంది. వితరణ జరగంగానే మళ్ళీ దాన్ని పచ్చి రొట్ట కింద రోటావేటర్ పద్ధతిలో దాన్ని చొప్పని కల కల దున్నడం వల్ల లఘుతో పాటు మళ్ళీ వేరే పంటకు అనుకూలంగా ఉంది. వేరే శనగ పంట కూడా అధిక అధిక దిగుబడి వచ్చే విధంగా ఉంది. అది సుఖ తక్కువ కాలంలో పంట వస్తుంది కాబట్టి మాకు మళ్ళీ మూడో పంటకు కూడా అనుకూలంగా ఉంది. ఇది పచ్చి బుట్టని విక్రయించడానికి భైంసా కానీ అటు నిర్మలు, ఆదిలాబాదు, ఇటు హైదరాబాద్ నుంచి మార్కెట్కు వస్తున్నారు.
మే ఫస్ట్ వీక్లో వేసిన ఈ పచ్చిబుట్ట మాకు జూలై ఇరవై ముప్పై తారీఖు దాకా వచ్చేస్తుంది. తొందరగా వచ్చే మాకు ధర కూడా బాగానే ఉంటుంది. ముప్పై వేలు నుంచి ముప్పై ఐదు వేలు దాకా పచ్చిబుట్ట ఉంటుంది. ఇదే మాకు పక్కలు చేయాలంటే వంద పది రోజులు అవుతుంది. అందుకోసం ఈ బుట్ట ఇరుచుడు కోసం మొగ్గు చూపుతాం రైతులందరూ. బుట్టలు అమ్మితే మాకు ఒక జొన్నల జొన్నల కోసం తయారు చేస్తాం భూమి, లేకుంటే పల్లికాయ కోసం తయారు చేసుకుంటాం.
ఆరుతడి వర్షాధారంగా కీలక దశల్లో ఒకటి రెండు తడులందిస్తే సరిపోయే మొక్కజొన్న పంటతో ఇబ్బందులు తక్కువని రైతులు అనుభవపూర్వకంగా చెబుతున్నారు. తక్కువ సమయంలో లాభాలు తెచ్చిపెట్టడంతో సాగుదారులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.